భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం ఎత్తిపోతల ప్రాజెక్టు పనులపై బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు రాకేష్ రెడ్డి విమర్శలు చేశారు. ప్రాజెక్టు దుమ్ము తప్ప ఏమీ మిగిల్చలేదని ఆయన పేర్కొన్నారు. సీఎం కేసీఆర్ కేసీఆర్ సీఎం అయ్యాక బీఆర్ఎస్ పార్టీ రాజ్యం వచ్చినప్పుడు ఈ ప్రాజెక్టుకి భద్రాచలం రాముడు పేరు పెట్టి సీతారామ ప్రాజెక్టుగా మార్చారు. ప్రస్తుతం డెబ్బై శాతం పనులు పూర్తి కాగా ఇంకా ముప్పై శాతం మిగిలి ఉన్నాయని, వాటిలో కాల్వలు తవ్వడం, నీళ్లు పంపడం మాత్రమే మిగిలి ఉందని చెప్పారు. రైతు గోస తెలిసిన కేసీఆర్ తన పదేళ్ల పాలనలో అనేక సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేశారని, వ్యవసాయాన్ని సంక్షోభం నుండి గట్టెక్కించారని ప్రశంసించారు. ప్రాజెక్టు పనులు త్వరగా పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఎనభై తొంభై శాతం పనులు పూర్తి చేయడం జరిగింది. మొత్తం అన్నం వండి అది వడ్డించడానికి రెడీ ఉంది. కానీ ఈ కాంగ్రెస్ సన్నాసులకు, దద్దమ్మలకు, చేతగాని వాళ్లకు కనీసం దాన్ని వడ్డించేటువంటి శక్తి కూడా లేదు. ఏ గూటి పక్షికి ఆ గూటి వార్తే అన్నట్టు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి కేసీఆర్ గారు స్వతహాగా రైతు కాబట్టి కుంటుపడుతున్నటువంటి వ్యవసాయాన్ని, సంక్షోభంలో ఉన్నటువంటి వ్యవసాయాన్ని గట్టెక్కించేందుకు, రైతులకు సంక్షేమాన్ని అందించేందుకు, ఈ తెలంగాణను సస్యశ్యామలం చేయడానికి మరి వారు లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని ఈ రాష్ట్రంలో అనేక సాగునీటి ప్రాజెక్టు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి సీతారామ ప్రాజెక్టు చేపట్టడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారు స్వతహా స్వతహాగా రియల్ ఎస్టేట్ వ్యాపారి కాబట్టి ఆయన హైడ్రా అని, మూసీ అని, లగ్చర్ల అని, ఫ్యూచర్ సిటీ అని, ఫోర్త్ సిటీ అని ఈ రకంగా భూములు వెంబడి పడ్డాడు తప్ప ఎక్కడ కూడా ప్రాజెక్టులను ఒక్క కాలువ కూడా తవ్వలే. నల్లమల్ల అడవి అని చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది నెలలుగా ఆగమైండు. ఆ కోతలు రాయుడు కోతలకే పరిమితమైంది తప్ప ఒక్క కాలువ కూడా ఆయన తవ్వలేదు. ఈ సీతారామ ప్రాజెక్టు నీళ్లు మాకు కావాలి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, రైతులు ప్రతి మండలంలో ధర్నా చేపట్టి పోరాటం చేసినా కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కనీసం ఇప్పటి వరకు వాళ్ళు స్పందించలేదు, కనీసం చలనం లేదు. ఇలాంటి దుర్మార్గ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా చలో పూసుగూడెం ఈ యొక్క కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున రైతులు ఈ పూసుగూడెం పోతా ఉంటే దాన్ని అడ్డుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. మా జిల్లా అధ్యక్షులు కాంతారావు గారు, హరిప్రియ గారు, వనమ గారు, ఇంకా అనేక మంది నాయకులు, స్థానిక కార్యకర్తలు అందరూ కలిసి మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రైతుకు నీళ్లు అందించాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తే ఈ ఈ ఈ ప్రభుత్వం అడ్డుకోవడం చాలా దుర్మార్గం. ఈ